మీడియా మిత్రులందరికీ నమస్కారం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. ప్రధానంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో విద్యా వ్యవస్థ అనేక రకాలైన సమస్యలను ఎదుర్కొంటున్నది. పాఠశాలల్లో చాలా వరకు కనీస వసతులు లేక, సరిపోయేంత భవనాలు లేక, ఉన్న భవనాలకు రిపేర్స్ లేక చాలా సమస్యలు ఎదుర్కొంటున్నది. విద్యార్థులు కూడా చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో రోజు రోజుకు అడ్మిషన్స్ తగ్గిపోతున్నాయి. కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలల్లో హాస్టల్ అకామిడేషన్ ఉండడం వలన, రెసిడెన్షియల్ ఫెసిలిటీ ఉండడం వలన కొంత మెరుగ్గా అడ్మిషన్లు ఉన్నా జిల్లా పరిషత్ పాఠశాలలో మాత్రము అడ్మిషన్స్ చాలా తగ్గిపోతున్నాయి. తల్లిదండ్రులకు ప్రభుత్వ విద్యా వ్యవస్థ పైన నమ్మకం కల్పించవలసిన అవసరం ఉన్నది. ప్రభుత్వ పాఠశాలల్లో, గురుకుల పాఠశాలల్లో, మోడల్ స్కూల్స్లలో, కేజీబీవీలలో విద్యార్థులకు అన్ని సదుపాయాలు అందుబాటులో
ఉంటాయి. అన్ని సబ్జెక్టులకు సంబంధించిన ఉపాధ్యాయులు కూడా అందుబాటులో ఉంటారు. ప్రమాణాలు కూడా బాగుంటాయి అనే ఒక నమ్మకాన్ని కల్పించవలసిన అవసరం ఉన్నది. దానిలో భాగంగానే ఈ మధ్యనే జనగామ జిల్లా కలెక్టరేట్లో అన్ని మన నియోజకవర్గంలోని వివిధ పాఠశాలలు, కేజీబీవీలు, మోడల్ స్కూల్స్, గురుకుల పాఠశాలకు సంబంధించిన ప్రిన్సిపల్స్తోని, హెడ్ మాస్టర్స్తోని, ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించిన అధికారులతోని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఒక సమీక్షా సమావేశం నిర్వహించడం జరిగింది. ప్రతి స్కూల్కు సంబంధించిన సమస్యలను అడిగి తెలుసుకోవడమే కాకుండా ఫలితాలను కూడా సమీక్షించడం జరిగింది. అడ్మిషన్స్ను కూడా, ఎన్రోల్మెంట్ను కూడా సమీక్ష చేయడం జరిగింది. దానిపైన ప్రభుత్వ పరంగా ఒకవైపు పాఠశాలల్లో వసతులను మెరుగుపరచడానికి ప్రయత్నం చేస్తూనే మరొక వైపు అడ్మిషన్స్కు పెంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఫలితాలను కూడా పెంచుకోవాల్సిన అవసరం ఉంది అని చెప్పి ప్రధానోపాధ్యాయులందరికీ, ప్రిన్సిపాల్స్ అందరికీ కూడా ఆదేశించడం జరిగింది. ఈ వన్ ఇయర్ లోపట ఒక క్యాలెండర్ని ఏర్పాటు చేసుకొని ఈ మొదటి సంవత్సరం అంతా కూడా అన్ని పాఠశాలల్లో కనీస వసతుల కల్పనకు ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా వచ్చే మార్చ్ ఏప్రిల్లో జరిగే పరీక్షా ఫలితాలలో మెరుగైన ఫలితాలు సాధించడానికి కార్యాచరణను రూపొందించుకోవడం జరుగుతుంది. తల్లిదండ్రులు కూడా సహకరించాలని చెప్పి నేను కోరుతున్నాను. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారా లేదా, హోంవర్క్ చేస్తున్నారా లేదా అని కూడా తల్లిదండ్రులు అప్పుడు అప్పుడప్పుడు చెక్ చేయవలసిన అవసరం కూడా ఉన్నది. తల్లిదండ్రుల సహకారంతో, ఉపాధ్యాయులందరి యొక్క సహకారంతో నియోజకవర్గంలో విద్యాపరంగా మెరుగైన ఫలితాలు సాధించాలన్నదే నా ఆలోచన. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో విద్యా వ్యవస్థ బాగున్నది, పాఠశాలల్లో ఫలితాలు బాగా వస్తున్నాయి, ప్రమాణాలు కూడా మెరుగుపడ్డాయని ప్రతి ఒక్కరు చెప్పుకునే విధంగా మన పాఠశాలను మనము తీర్చిదిద్దుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని కొరకు ఒక వన్ ఇయర్కి సంబంధించిన క్యాలెండర్ తయారు చేసుకొని ఆ క్యాలెండర్ ప్రకారము పాఠశాలలను తనిఖీలు చేయడము, పాఠశాలల్లో మౌలిక వసతులు కల్పించడము, ఎప్పటికప్పుడు విద్యార్థుల ప్రమాణాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేయడము, నియోజకవర్గంలో మంచి ఫలితాలు రాబట్టే విధంగా నా కృషి ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు గన్పూర్ కేజీబీవీని, గన్పూర్ మోడల్ స్కూల్ కూడా సందర్శించడం జరిగింది. అక్కడున్న సమస్యలను విద్యార్థులను, ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోవడం జరిగింది. మోడల్ స్కూల్కు కేజీబీవీకి సరైన అప్రోచ్ రోడ్ లేదు. రెండు స్కూళ్ళల్లో కూడా ఒక రాయి మీ ఒక రాతి మీద కట్టారు కాబట్టి ప్లే గ్రౌండ్స్ కూడా లేవు. రెండు స్కూల్స్లలో కూడా ల్యాండ్ లెవెలింగ్ చేయవలసిన అవసరం ఉన్నది, అప్రోచ్ రోడ్ వేయవలసిన అవసరం ఉన్నది. మోడల్ స్కూల్లో ఒక బ్లాక్ ఇన్కంప్లీట్గా ఉన్నది, దాన్ని పూర్తి చేయవలసిన అవసరం ఉన్నది. కేజీబీవీలో లోపట అంతా ల్యాండ్ లెవెలింగ్ చేయవలసిన అవసరం ఉన్నది, బయట కూడా గ్రౌండ్ కొరకు ల్యాండ్ లెవెలింగ్ చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ కూడా ఎస్టిమేట్ చేయమని అధికారులకు సమీక్షా సమావేశంలోనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఎస్టిమేట్స్ రాగానే వాటన్నిటిని కూడా శాంక్షన్ చేయించుకొని పనులు చేపట్టడం జరుగుతుంది. అదే కాకుండా మన దగ్గరున్న సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల కానీ, ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాల కానీ, ఇంకా నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న అన్ని గురుకుల పాఠశాలల్లో, అన్ని కేజీబీవీలు, అన్ని మోడల్ స్కూళ్ళు, జెడ్పీ స్కూళ్ళల్లో కూడా సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించే ప్రయత్నం తప్పకుండా చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో ఒక హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ తక్షణమే నిర్మాణం చేపట్టవలసిన అవసరం ఉన్నది. ఎన్నికలకు ముందు ఒక జీవో అయితే ఇచ్చారు, కానీ ఆ జీవోలో భవన నిర్మాణానికి సంబంధించిన శాంక్షన్ లేదు. ఏరియా హాస్పిటల్లో కావాల్సిన స్టాఫ్ యొక్క శాంక్షన్ కూడా దానిలో పొందుపరచలేదు. జీవో అయితే ఇచ్చారు, కానీ ఆ జీవోలో స్టాఫ్ గురించి కానీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి అయ్యే ఖర్చు గురించి కానీ ప్రస్తావన లేదు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వ పరంగా హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నిర్మాణానికి అవసరమైన నిధులను, స్టాఫ్ను కూడా మంజూరు చేయించుకోవాల్సిన అవసరం ఉన్నది. త్వరితగతిన హండ్రెడ్ బెడ్ హాస్పిటల్ నిర్మాణం చేసి స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ నియోజకవర్గ ప్రజలకు వైద్య సేవలు అందుబాటులోకి తేవాల్సిన అవసరం ఉన్నది. రెండు వేల ఒకటిలో ఆనాడు నేను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నియోజకవర్గ కేంద్రంలో ఒక ఆర్టీసీ డిపో ఏర్పాటు చేయాలని ఆలోచన చేసి ప్రైవేట్ ల్యాండ్ కొనుగోలు చేసి ఆర్టీసీకి ఇవ్వడం జరిగింది. ఇరవై మూడు సంవత్సరాలు కావస్తున్నది, ఆర్టీసీ ఏ రకమైన కార్యక్రమాలు చేపట్టలేదు. అది ప్రజల యొక్క నిధుల ద్వారా కొనుగోలు చేసిన ల్యాండ్ ఆర్టీసీకి ఇచ్చాం. ఇప్పుడు ఆ ఆర్టీసీకి ఇచ్చిన ల్యాండ్ను హాస్పిటల్ నిర్మాణానికి వినియోగిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. నేషనల్ హైవేకు దాదాపుగా ఆనుకొని ఉన్నది. ఇప్పుడు ఆనాడు ఇచ్చిన ఆర్టీసీ ల్యాండ్ చుట్టూ కూడా ఇప్పుడు కాలనీ వచ్చింది, ప్రజలకు అందుబాటులో ఉన్నది కాబట్టి నాలుగు ఎకరాలు ఉన్నది, ఏరియా హాస్పిటల్కు చక్కగా సరిపోతుంది కాబట్టి ఆర్టీసీ వాళ్ళు ఆ భూమిని వినియోగించుకోలేకపోతున్నారు కాబట్టి దాన్ని మన వైద్య విధాన పరిషత్కు ట్రాన్స్ఫర్ చేస్తే అక్కడ హాస్పిటల్ నిర్మించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మేరకు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి నేను రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆర్టీసీకి ఒక రిప్రజెంటేషను, సీఎం గారికి కూడా ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ ల్యాండ్ ట్రాన్స్ఫర్ చేయడము, ఆ ల్యాండ్ను వైద్య విధాన పరిషత్కు ట్రాన్స్ఫర్ చేయడము, హాస్పిటల్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయించుకుంటే మనం బ్రహ్మాండమైన హాస్పిటల్ను హెడ్ క్వార్టర్లో నిర్మాణం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ దిశగా నా ప్రయత్నం ఉంటుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తాను. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ కేంద్రంలో, అదేవిధంగా నియోజకవర్గంలో ప్రజలకు మెరుగైన విద్య, మెరుగైన వైద్యం అందించాలనే ఆలోచనతోని ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతున్నది. రాష్ట్ర ప్రభుత్వము, ప్రత్యేకించి మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా పేద వర్గాలకు విద్య, వైద్యాన్ని అందుబాటులోకి తీసుకురావాలని, మెరుగైన ప్రమాణాల ప్రమాణాలతో కూడిన విద్య, మెరుగైన ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని కూడా అందుబాటులోకి తీసుకురావాలని ఆలోచనతో ఉన్నారు. కాబట్టి వారి ఆలోచనకు అనుగుణంగా మన నియోజకవర్గ కేంద్రంలో కూడా ఇవన్నింటినీ కూడా మనము ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అంతేకాకుండా రాష్ట్రంలో ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ను ఏర్పాటు చేస్తామని మేనిఫెస్టోలో పెట్టారు. Integrated school complex international school స్టాండర్డ్స్లో ఉండాలనేది ప్రభుత్వం యొక్క ఆలోచన. ప్రభుత్వ విధానానికి అనుగుణంగా ఇంటర్నేషనల్ స్కూల్ను కూడా ఒకటి గన్పూర్లో ఏర్పాటు చేయడానికి, గన్పూర్లో మంజూరీ తేవటానికి నా ప్రయత్నం ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. భవనాలు లేక మన నియోజకవర్గానికి మంజూరైన అనేక గురుకుల పాఠశాలలు ఎక్కడెక్కడో పనిచేస్తున్నాయి. కరుణాపురం నుంచో లేకుంటే పెంబర్తి నుంచో ఎక్కడెక్కడో అవి పనిచేస్తున్నాయి. వాటన్నిటిని కూడా మొన్న గుర్తించడం జరిగింది. వాటన్నిటిని కూడా నియోజకవర్గ పరిధి పరిధిలో ఏ మండలానికైతే ఆ రెసిడెన్షియల్ స్కూల్ మంజూరైందో ఆ మండలం నుండే అది పనిచేసే విధంగా కూడా ఒక కార్యక్రమాన్ని తీసుకుంటాం. అకామిడేషన్ దొరకగానే వాటిని షిఫ్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఒక కరుణాపురంలోనే మూడు జ్యోతిరావు పూలే పాఠశాలలు పనిచేస్తున్నాయి. బచ్చన్నపేటకు మంజూరైన స్కూల్ కూడా కరుణాపురం నుంచి పనిచేస్తున్నది. ఆ రకంగా విద్యార్థులకు కొంత ఇబ్బంది అవుతున్నది. తల్లిదండ్రులు కూడా వచ్చి నాకు రిప్రజెంట్ చేశారు. మా ఇక్కడి నుంచి రఘునాథపల్లిలో పనిచేయవలసిన స్కూలు లేదా గన్పూర్లో పనిచేయవలసిన స్కూలు, బచ్చన్నపేటలో పనిచేయవలసిన స్కూలు ఎక్కడో పనిచేస్తున్నాయి, మా పిల్లలకి ఇబ్బంది అవుతుందనే ప్రస్తావన తెచ్చారు. కాబట్టి వాటిని కూడా సరైన అకామిడేషన్ వెతికి పట్టుకొని వాటిని కూడా రెగ్యులర్గా ఆయా ఏ ఏ మండలాలకైతే అవి మంజూరు అయినాయో ఆయా మండలాలకు వాటిని బదిలీ చేసే కార్యక్రమాన్ని కూడా వీలైనంత త్వరగా, బహుశా నేను అన్నట్టుగా ఈ మూడు నెలలు ఆరు నెలలు కాకపోవచ్చు, కనీసము next year next academic year నుంచి అయినా వాటిని రెగ్యులర్గా అవి శాంక్షన్ అయిన మండలాలకు కనుక వెళ్తే బాగుంటుంది, అక్కడ కూడా కొంత అభివృద్ధి జరిగినట్టుగా ఉంటుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా ప్రయత్నం అంతా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో విద్యా సేవలు, వైద్య సేవలు ప్రజలందరికీ అందుబాటులో ఉండాలి, మెరుగైన ప్రమాణాలు ఉండాలి. అదేవిధంగా దేవాదుల ప్రాజెక్టు ద్వారా కాలువలన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి మరమ్మతులు చేయించి నియోజకవర్గంలోని ప్రతి గ్రామానికి కూడా సాగునీరు అందించాలనే ప్రయత్నం నేను చేస్తున్నాను. అయితే దానికి తప్పకుండా కొంత సమయం పడుతుంది. మనం కాలువలను పూర్తి చేయడానికి కానీ లైనింగ్ చేయడానికి కానీ ఆరు నెలల నుంచి సంవత్సరం సమయం కూడా పట్టే అవకాశాలు ఉంటాయి. అవన్నీ కూడా సంబంధిత శాఖలతోని సమీక్ష చేయడం జరిగింది. ఇప్పటికే ఇరిగేషన్ పైన సమీక్ష జరిగింది, పంచాయతీరాజ్ మీద సమీక్ష జరిగింది, విద్యా వ్యవస్థ పైన సమీక్ష జరిగింది, అదేవిధంగా వైద్య హెల్త్ పైన కూడా సమీక్ష చేయడం జరిగింది. ఇంకా కొన్ని శాఖల పైన సమీక్ష చేయవలసిన అవసరం ఉన్నది. అన్ని శాఖ శాఖల పైన సమగ్రమైన సమీక్ష చేసిన తర్వాత ఎక్కడెక్కడ ఏ రకమైన లోటుపాట్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ వస వసతులు తక్కువ ఉన్నాయో, ఎక్కడ నిధులు అవసరం ఉన్నాయో చూసుకొని వాటికి సంబంధించిన నిధులు తెచ్చే విధంగా, వాటి ఆ సమస్యల్ని పరిష్కరించే విధంగా నా ప్రయత్నం ఉంటుంది. దానికి అందరూ సహకరించాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను.